Hi hi friends, అందరికీ welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్లు ఇవ్వండి. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు వీడియోలు చూడని వాళ్ళు వీడియోలు చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం కదండి. ఈరోజు అయితే ఈవినింగ్ స్నాక్స్ ఏం లేవు. ఇంకా పిల్లలైతే ఇప్పుడే వచ్చారు స్కూల్ నుంచి. ఏం చేయాలని ఆలోచిస్తే ఇంట్లో అయితే నాకు మురుముర కనిపించింది. ఈవినింగ్ స్నాక్స్ అయితే మురుమురతో అయితే చేస్తాను. నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా చూసేసేయండి. ఇంకా ఓకేనా ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్స్ కోసం కా ఏమేం కావాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మురుమురాలు అయితే తీసుకోవాలి. ఇవైతే ఈవినింగ్ స్నాక్స్ ఏం చేయాలని ఆలోచిస్తే ఇంట్లో అయితే మురుమురాలు ఉన్నాయి. ఇంకా మురుముర కారం అయితే చేసేద్దామని అయితే చే ఇప్పుడైతే చేస్తున్నాను. మురుమురాలతో అయితే చాలా ఐటెం రకాలు అయితే చేసుకోవచ్చు. మురుముర పులిహోర, మురుముర స్వీటు, మురుముర పోప పోపు అంటారు, ఇంకా చాలా అన్నమాట. టైం పాస్ కోసం ఏ విధంగా అయినా చేసుకోవచ్చు, స్వీట్గానే చేసుకోవచ్చు. మేము ఇప్పుడైతే స్పైసీ కోసం అయితే మురమురాలు అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను. మీడియం సైజు ఉల్లిగడ్డ అనమాట. ఏంటంటే ఇవి చిన్న సైజులో అయినా కట్ చేసుకోవచ్చు, ఇంకా పెద్ద సైజులో అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో కట్ చేశాను. తినడానికి పంటికి తాకుతూ ఉండడాలని నేనైతే ఇలా కట్ చేశాను. ఇంకొక సై ఒక చిన్న సైజు టమాటో, కొత్తిమీర, ఇంకా జీలకర్ర, ఇంక ఇక్కడ వచ్చేసి కారం, ఉప్పు టేస్ట్కి సరిపడా. కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది అయితే కొంచెంగా తింటారు. ఆయిల్ అనమాట. మనకి ఇంకా ఇవి వీటితో అయితే మనం ఈవినింగ్ స్నాక్స్ అయితే చేసేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చిన వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇంకో జీలకర్రని అయితే ఫస్ట్ ఇలా మెదుపుకోవాలన్నమాట. ఇలా అవడం వల్ల చాలా స్మెల్ వస్తుంది, టేస్ట్ అనేది ఉంటుంది అనమాట. జీలకర్రని ఇలా మెదిపేసేయాలన్నమాట. ఇంకా ఆనియన్ అయితే వేసేద్దాం. ఇక్కడ ఆనియన్ వేసామా, టమాటో టమాటో ముక్కలు ఆనియన్ అన్నీ వేసేసుకున్న తర్వాత చాలా ఈజీ రెసిపీ ఇది. ఆల్మోస్ట్ అందరికి తెలుస్తుంది అనమాట. తెలియని వాళ్ళ కోసం, తెలిసిన వాళ్ళైనా ఒక్కొక్కరు ఇలా ఏ విధంగా చేస్తారో చూసేసేయండి. నేనైతే ఈ విధంగా చేస్తాను. నెక్స్ట్ కారం అనమాట.
సాల్ట్ టేస్ట్ చూసుకొని వేసుకొని, కొంతమంది స్పై ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు. జీలకర్ర. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్. ఆయిల్ వేసేసి ఇంకా ఇప్పుడు మనం కలుపుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలకి సారీ ఉల్లిపాయలకి టమాటాలు ఇంకా కొత్తిమీర ఇలా మెదుపుకోవాలన్నమాట. కారం అనేది మంచిగా ఆనియన్ ఇలా చేయడం వల్ల దాంట్లో ఉన్న రసము ఇంకా గట్టిగా ఉన్నాయన్నీ ఇలా ఫ్రీ అయిపోతాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఇలా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసుకోవడమే అనమాట. చూసారా కలర్ఫుల్గా ఎలా ఉందో. ఇంక ఇది రెడ్ కారం అయితే రెడ్గా ఉందండి. మనం బయటికి వెళ్ళినప్పుడు అయితే మనం బయట అయితే మనకి కన్ అమ్ముతూ ఉంటారు. ఇంక ఇంట్లో వేసుకుంటే పిల్లలకైతే మంచిగా అంతేనండి. ఎంతో టేస్టీ అయిన గుమగుమలాడే రెడీ. చూసారా, రెడీ అయిపోయింది అనమాట. ఎంత అండి టైం అయితే ఎంత టైం పట్టదు, సింపుల్ రెసిపీ అనమాట. చాలా అంటే చాలా ఈజీ రెసిపీ. అంతే, గుమ్మగుమ్మలాడే ఈవినింగ్ స్నాక్స్ మురముర. ఇంకా మురమురాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా ఆనియన్స్ ఇవి పళ్ళుకు తాకితే సూపర్ ఉంటాయి అన్నమాట. ఆనియను, జీలకర్ర, కారం టేస్ట్ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈవినింగ్ స్నాక్స్ అయితే హ్యాపీగా తినొచ్చు అనమాట. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలన్నీ చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఇప్పటివరకు ట్రై చేసి కూడా పర్వాలేదు, చూసేసేయండి. నేనైతే నా స్టైల్లో ఎలా చేశానో మీకైతే చూపించేశాను. ఓకేనా friends? Bye bye, thank you for watching. Next వీడియోలో కలుద్దాం.